వరం ఏరియాలో చిరుతపులి లెపర్డ్ తిరుగుతుంది అనేది ఆ, మనకు కన్ఫర్మ్ అయింది. కెమెరా ట్రాప్ ఇమేజెస్ కూడా మాకు దొరికింది. అండ్ ఇది ఎక్కడ ఉన్నాయంటే మన రాజమహేంద్రవరం మండల్ బొమ్మూరు పోలీస్ స్టేషన్ పరిధిలో దివాన్ చెరువు వెస్ట్ ఆర్ఎఫ్ ఈ ఏరియా పక్కనే మనకు లెపర్డ్ స్పాటింగ్ అనేది జరిగింది. దీని పక్కన మనకి ఆ, దివాన్ చెరువు వెస్ట్ ఆర్ఎఫ్ దివాన్ చెరువు వెస్ట్ ఆర్ఎఫ్ పక్కన ఉన్న ప- ఆ, పరిధిలో ఉంది. సో రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా అనేది మనకు పక్కనే ఉంది. దాని అక్కడి నుంచి మనం కొద్దిగా హౌసింగ్ కాలనీస్ ఉన్న ప్లేస్ కి బయట వస్తున్నప్పుడు, ఆకాశవాణి న్యూస్ ఛానల్ ముందు వస్తున్నప్పుడు కూడా మనకి ఇమేజెస్ దొరికింది. సో దీనికి సంబంధించి కెమెరా ట్రాప్ ట్రాప్స్ అనేది చాలా రెసిడెన్షియల్ ఏరియాస్ లో కూడా ఇంక్రీజ్ చేసి ఎక్కడెక్కడ ఇది తిరుగుతున్నది అనేది మనం కనుక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. Proper scientific support from National Tiger Conservation Authority and మన Chief Wild Life Warden state లెవెల్లో వాళ్ళందరి దగ్గర కూడా పర్మిషన్ తీసుకొని దీనికి ఆ, ఎక్కడెక్కడ కెమెరా ట్రాప్స్ ప్లేస్ చేయాలో అది అన్ని కూడా చేసి మనం identification of pattern of movement of the leopard అనేది కనిపెడుతున్నాం. ఎక్కడి నుంచి ఎక్కడ వస్తుంది, ఇది ఎందుకోసం వస్తుంది, ఇలాంటి అన్ని కూడా అనలైజ్ చేయడానికి number of camera traps increase చేస్తున్నాము ఈ రోజు.
అరే బాబు, మంచిగానే బాబు.
బట్ ఏమైనా కూడా రెసిడెన్షియల్ ఏరియా ఉన్నాయి, పాపులేషన్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దానికి ఏమేమి ప్రికాషనరీ మెషర్స్ కావాలో అది కూడా మేము తీసుకున్నాం.
ఏ చూడు చూడు.
ఫర్ ఎగ్జాంపుల్, ట్రాప్ కేజెస్ అనేది మనం ప్లేస్ చేయడం అనేది కాదు, but at least to be prepared any emergency situation animal ని పట్టుకోవడానికి ట్రాప్ కేజెస్ అనేది రెడీ అవైలబిలిటీలో ఇప్పుడు రాజమండ్రిలో తీసుకొచ్చేసాం. అదేలాగా ఇమీడియట్లీ వెటనరీ డాక్టర్స్ సపోర్ట్, దాని తర్వాత medicine support for the animal as well, ఇది అన్ని కూడా అరేంజ్మెంట్స్ అనేది ఇప్పుడు మనకు రెడీ ఫామ్ లో ఉంది. దీని తర్వాత pattern of the animal movement అనేది స్టడీ చేసి how to go ahead with it అనేది చూడాలి. The best solution ఎప్పుడైనా కూడా ఒక వైల్డ్ అనిమల్ అంటే దాన్ని మళ్ళీ అడవి లోపల పంపించేది.
చంపే చంపేస్తుంది. వెళ్ళిపోయింది, లోపలికి వెళ్ళిపోయింది.
But residential area, people population ఉన్నాయి అంటే దానికైనా మెషర్స్ కూడా మనం తీయాలి.
ఇంకా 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 అవుతుంది కదా ఇది.
దానికోసం ఈ ప్రిపేర్డ్నెస్ అనేది. అండ్ దీంట్లో district administration, collector, S P, municipal commissioner అందరికి కూడా ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాము.
సరే, ఇటే వచ్చిందండి. ఇది.
వాళ్ళ సైడ్ నుంచి కూడా మనకి పబ్లిక్ కి అవేర్నెస్ చేయడానికి సపోర్ట్ ఉంది. స్టాఫ్ సపోర్ట్ కూడా అడుగుతున్నప్పుడు ఇమీడియట్ గా దొరుకుతుంది. సో ఇలా కోఆర్డినేషన్ లో completely we are taking up the operation ఈ రోజు. And any further questions ready చేసామండి. మా టోల్ ఫ్రీ నంబర్ అనేది మీకు ఆ, పంపిస్తున్నాం. నా ట్రాప్స్ లో అది కన్ఫర్మ్ అవ్వట్లేదు, బట్ అలాంటి ఆ, ఏది కూడా కన్ఫర్మ్డ్ ఇన్ఫర్మేషన్ కాదు, అది నమ్మొద్దు. అండ్ ఇమేజెస్ కూడా చాలా డిఫరెంట్ గా సర్క్యులేట్ అవుతుంది. వేరే ఎక్కడో తీసిన ఇమేజెస్ కూడా ఇక్కడ రాజమహేంద్రంలో ఉండేలాగా చూపిస్తున్నారు. అది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కాదు. మీకు ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి వస్తే అది మాత్రమే it will be right.
ఇది మనకు బాగా తెలుసండి. అంత భయం మనకు ఉండకూడదు. పంది సైజ్ ఏమనేది మనకి తెలుసు. ఒక చిరుతపులి లేదు ఒక టైగర్ అయినా కూడా ఏం తింటది, deer or something which is ఇంత మన హిప్ హైట్ లో ఉంటది. దాని వల్లనే చెప్పేది పిల్లల్ని కొద్దిగా కాషియస్ గా పెట్టండి. మీరు ట్యూషన్ పంపించేది అన్ని కూడా ఈ లేట్ నైట్ పంపిస్తే విడిగా పంపించవద్దు అనేది. బట్ అది కాకుండా డైరెక్ట్ గా హ్యూమన్ అటాక్ చేసేలాగా ఇప్పుడు మనకి ఏది లేదు. పక్కన క్యాటిల్ అటాక్ ఏది లేదు, గోట్ అటాక్ ఏది లేదు. సో ఇది రిపీటెడ్ గా ఒక హ్యూమన్ are human సంబంధించిన ఫామ్ లో వచ్చి ప్రాబ్లం క్రియేట్ చేసిన లాగా మనకు ఒక రికార్డ్ లేదు. యాజ్ రెడీ చేసామండి. మా టోల్ ఫ్రీ నంబర్ అనేది మీకు ఆ, పంపిస్తున్నాం. నా.